ఉంగరం గుర్తుకే, గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తల్లి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే సరే తల్లి, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, అందరు సహకారంతో గ్రామాభివృద్ధి చేస్తారు తల్లి. అందరూ ఉంగరం గుర్తు వేసి గెలిపించండి.
నగరగడ ఉంగరం గుర్తుకే, నగరగడ ఉంగరం గుర్తుకే, గుర్తులు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, మన ఓటు, మన ఓటు.
హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండలం అండ్ గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నగరకంటి వెంకన్న సర్పంచ్ అభ్యర్థి మనతో ఉన్నారు. నమస్తే సార్, మీరు ఈ నూతనకల్లులో ఎలాంటి మార్పు తీసుకురావడానికి సర్పంచ్గా మీరు ముందుకు పోతున్నారు సార్?
నమస్తే అండి సార్. మాకు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది.
నువ్వు వదులు, నేను పట్టుకుంటాను.
ఎమ్మెల్యే ఎంపీ గారి ప్రోద్బలంతో ఈ గ్రామాభివృద్ధి చేస్తానని, మరి ఏ సమస్య ఉన్నా, ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే చొరవతోటి ఈ గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని కోరుతున్నా. అదేవిధంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరు నన్ను దీవిస్తున్నారు. ఖచ్చితంగా నేను మెజార్టీతో గెలుస్తున్నా, అధిక మెజార్టీతో గెలుస్తున్నా. గెలిచిన తర్వాత నూతనకల్ ఏ సమస్య ఉన్నా అన్నీ తీరుస్తానని హామీ ఇస్తున్నాను ప్రజలకు. కొన్ని సమస్యలు ఉన్నాయితే ఎమ్మెల్యే ఎంపీ ఒక వాళ్ళ దీవెనతోటి ఈ యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నూతనకల్ను తీర్చిదిద్దుతానని ఈ అందరికీ మనసారా కోరుకుంటూ, నాకు మద్దతు ఇస్తున్నట్టు అందరికీ దండాలు పెట్టి చెప్తున్నా. నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా.
ఓకే సార్, మీ మేనిఫెస్టో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలపైన ఎలాంటి ప్రజలకు హామీ ఇస్తున్నారు సార్?
సార్, మౌలిక సదుపాయాలు, రోడ్లు, వాటరు, ఇంకా డ్రైనేజీ వ్యవస్థ అన్నీ మెరుగుపరుస్తానని ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో అన్నీ చేస్తానని హామీ ఇస్తున్నాను సార్.
ఓకే సార్, రేపు 11వ తారీఖు నాడు జరగబోయే అమూల్యమైన ఓట్ల విలువ అంటే ఓటు అమ్ముకోకుండా మీరు ఓటర్లు చైతన్యం తీసుకురావడం కోసం ఓటర్కి ఎలాంటి సలహా సూచనలు ఇస్తున్నారు సార్?
సార్, ఓటర్లు యాక్చువల్గా స్వచ్ఛందంగా వస్తున్నారు సార్. స్వచ్ఛందంగా ఓటేసి ఏ మా మద్యానికి కానీ డబ్బులు కానీ ప్రలోభపడకుండా స్వచ్ఛందంగా వచ్చి కార్యకర్తలు అందరూ నాకు దీవిస్తున్నారు సార్. ఖచ్చితంగా 100% నేనే గెలుస్తాను సార్. ఈ నూతనకల్లు ఈ మన గ్రామాభివృద్ధికి దీన్ని నూతనకల్లును ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారు సార్. 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అందరూ నాకు దీవెనలు ఇస్తున్నారు సార్.
ఓకే సార్, ఈ నూతనకల్లు ఓటర్లు మొత్తం కూడా నగరకంటి వెంకన్నకు ఓటు ఎందుకు వేయాలి?
సార్, నేను చదువుకున్నాను, విద్యావంతుణ్ణి, అన్నీ తెలిసిన వాడిని, నాకు రాజకీయ అనుభవం ఉన్నది. నేను ఎక్కడికి పోయినా మాట్లాడతాను, స్టేషన్లో కానీ లేకపోతే ఏ ఆఫీసులలో కానీ అన్నీ నాకు తెలుసు సార్. అందరూ నువ్వే ఉండాలని చెప్పి కోరుతున్నారు. గతంలో ఎంపీటీ చేశాను, ఆ అనుభవం ఉన్నది. ఆ ప్రకారంగా నేను ముందుకెళ్ళి నేను గ్రామ పంచాయతీ అభివృద్ధికి నేను పాటుపడతాను సార్.
ఓకే సార్, మీ ఎన్నికల కంటే ఈ ప్రచారానికి ఎమ్మెల్యే గారు ఏమైనా వచ్చే ఆలోచనలు ఉన్నాయా సార్?
సార్, ఎమ్మెల్యే గారు వస్తారు, ఎంపీ గారు వస్తారు, అందరూ వస్తారు. వచ్చి వాళ్ళ రీతిలో వాళ్ళు ఈ గ్రామ పంచాయతీకి ఏం కావాలి, ఏం సంగతి అనేది వాళ్ళ ఒక మేనిఫెస్టో వాళ్ళు కూడా విడుదల చేస్తారు సార్. అందుకోసం మేము రేపు ఎల్లుండి మాకు మేము ప్లాన్ చేసుకొని మేము పిలిపించుకొని ఈ గ్రామ పంచాయతీ ఎట్లా చేయాలి, ఏం సంగతి అనేది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎంపీ గారు కూడా వస్తారు. వచ్చిన తర్వాత మా మేనిఫెస్టో ఎట్లా ఉంటుందని వాళ్ళు కూడా వివరిస్తారు సార్. ముందు పోతాం sir.
Okay right, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.